అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు నాగశిరీష అండి. నేను యాక్చువల్లీ మా బాబుకి సికిల్ సెల్స్ తలసేమియా అనీమియా ఉందండి. బాబుకి చాలా సివియర్ అయింది సార్. ఒక 2 ఇయర్స్ నుంచి చాలా ఇదిగా ఉండేవాడు, ఇలా ఉండేవాడు కాదు బాబు. చాలా సివియర్ కండిషన్, 25 lakhs దాకా అయిందండి. తలసేమియా అండ్ ఎనీమియా. మీ బాబు ఉండడమ్మా, నీకు చాలా ఇబ్బంది అయిపోతుందమ్మా బాబు పరిస్థితి అనేసి అన్నారండి. సర్లే అనేసి కొంచెం హాస్పిటల్కి వెళ్ళి రికవరీ చేయించుకొని తీసుకొని వచ్చాను. ఇది దీర్ఘకాలిక వ్యాధి, మీకు ఇంకా తగ్గదమ్మా, దీనివల్ల ఇలా పడుతూనే ఉంటారు అనేసి అన్నారండి. అన్న తర్వాత బ్లడ్ ట్రాన్స్లేషన్స్ జరుగుతూ ఉండేది. వన్ టైమే చేయించాను. మనకి కొన్ని రోజుల తర్వాత నేను బాబుకి కొంచెం ప్రాక్టికల్గా ఇంజెక్షన్స్ అవన్నీ ఎక్కించాలి, చేయించాలని చెప్తే సర్లే అనేసి మనకి సత్యనారాయణ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళానండి. వెళ్తే అక్కడ నాకు VR4 అనే ప్రోడక్ట్ని పరిచయం చేశారు. అమ్మ ఈ ప్రోడక్ట్ వాడరా, ఎలా ఉంటుందో తెలుస్తుంది, దాన్ని బట్టి నీకు రిజల్ట్ చూసి చెప్పరా అన్నారు. ఫస్ట్ నేను 2 మంత్స్ వరకు నమ్మలేదు. సర్లే ఇన్ని ప్రయత్నాలు చేశాను కదా, ఒక ప్రయత్నం చేస్తే ఏమవుద్ది అనేసి మా బాబుకి బాటిల్ తీసుకొని బాటిల్ వాడాను సార్. వన్ బాటిల్ తీసుకున్నా. అలాగా 3 మంత్స్ బాటిల్ కరెక్ట్గా 1 బాటిల్ 3 మంత్స్ వస్తుంది సార్, 1 క్యాప్సిల్ కాబట్టి. వాడిన తర్వాత బాడీలో ఖచ్చితంగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగింది సార్. ఎగ్జాక్ట్లీ 3 మంత్స్కి నాకు ఇమ్యూనిటీ పవర్ అనేది బాడీలో పెంచింది. బాబుకి లైఫ్ లాంగ్ వాడాల్సిన మెడిసిన్స్ ఏమున్నాయో అంటే కాల్షియం సిరప్ అనేది వాడాలి అని చెప్పారు ఖచ్చితంగా. బోన్ అనేది ఇరిగిపోయింది, కాలు ఈ సిక్లింగ్ వచ్చిన తర్వాత బోన్ ప్యాచ్ అయిపోయింది, కంప్లీట్గా ఇరిగిపోయింది, మీ బాబు నడవలేడమ్మా అని కూడా చెప్పారు. అది కూడా సెట్ అయిందండి. సిక్లింగ్ అనేది కూడా కంట్రోల్లో ఉంటుంది. బాబు హెల్తీగా మంచి ఎంత మంచిగా ఉన్నాడంటే ఇప్పుడు మీరే చూస్తున్నారు, రియాలిటీ లైవ్ ఇది, నేను చెప్పింది కాదు, అబద్ధం కాదు. చాలా ఎనర్జెటిక్గా ఉంటున్నాడండి. This is a Volten అనేది, VR4 అనేది సంజీవని కన్నా సంజీవనే సార్ ఇది. మా ఫాదర్ని కూడా నేను బతికించుకొని తెచ్చుకున్నా. ఎక్కడ మా డాడీ లేరు అని చెప్పిన వాళ్ళకు కూడా మా డాడీని హాస్పిటల్ నుంచి నేను బతికించుకొని తెచ్చుకున్నా, నా బాబుని బతికించుకున్నా. ప్రతి ఒక్కరు దీన్ని వాడాలి. దీన్ని పరిచయం చేసిన జేసీ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. ఇది.